సాక్షాత్ అయిన టిడిపి చీఫ్ వాళ్ళ అబ్బాయి గారు కూడా ఓడించి గవర్నమెంట్ చేసిన ఇంప్లికేషన్ వల్ల మీ మీద ఎంత రిపల్షన్ పడిందో మాకు తెలుసు క్యాపిటల్ అనేది పోయింది సరే పోతే వైజాగ్ పోయింది ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి తాడేపల్లిలో నర్స్ వస్తున్నారు నెక్స్ట్ గవర్నమెంట్ వస్తుంది గవర్నమెంట్ ఆఫీసెస్ అన్ని వైజాగ్ వెళ్ళిపోతాయి మోస్ట్ ఆఫ్ ద డెవలప్మెంట్ మళ్ళీ ఆగిపోతుంది అంటే నేను మన కాన్షియన్సీ గురించి మాట్లాడినా సార్ నాట్ అబౌట్ థింగ్స్ నెక్స్ట్ ల్యాండ్ వాల్యూస్ పడిపోతాయి ఈ అపర్ణ కమ్యూనిటీ గురించి చూసుకుంటే సార్ ఎంతో మంది రైతులు మన రెడ్డి కమ్యూనిటీకి అండ్ చౌదరి కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు ఉన్నారు గవర్నమెంట్ ఫామ్ అయ్యి ఎప్పుడైతే డెసిన్ తీసుకోకముందు ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎస్ఎఫ్టీ కంపెనీ వాళ్ళు మూడు వేల ఐదు వందల రూపాయలు కంపేస్తున్నారు ఒక్కొక్కరు ఎంతో లాస్ లోపల రాజశేఖర్ రెడ్డి గారు ఫోటోలు పెట్టినారు ఇంకా దేవుడి బొమ్మలు పెట్టాల ఇళ్ళల్లో రాజశేఖర రెడ్డి గారు బొమ్మలు పెట్టినారు లోపల బాధ ఉన్నా కానీ బయటికి జెండా పట్టుకుని అదే డబ్బులతో తిరుగుతుంది అనేది మనం ఏదైతే చెట్టు పెరిగిందో కొమ్మలు నరికేసుకుని కొమ్మలు అనేవి ఏదైతే డబ్బులు ఉన్నాయో ఐ మీన్ ఆ డబ్బుల్ని కూడా వేస్ట్ చేసుకుని మళ్ళీ వైసీపీ కోసం తిరుగుతున్నాం కానీ లోపల ఉన్న బాధని మీకు మీ దాకా ఎవరు ఎక్స్ప్రెస్ చేయట్లేదు కానీ వీటి మీద కొంచెం రిజల్యూషన్స్ మీరు చూసి అంటే మీరు గవర్నమెంట్తో మాట్లాడతారో ఆ రిపల్షన్ మీ మీద పడి లావణ్య గారి మీద పడితే అవన్నీ జరుగుతూ ఉంటున్నాయి ప్రెసెంట్ యాజ్ ఆఫ్ నో బయటికి చెప్పుకోకపోవచ్చు